పాదువాపుర అంతోని వారు తాను జీవించినటువంటి దినములలో మాత్రమే కాకుండా మరణించిన తర్వాత కూడా విశ్వాసులలో తమ విశ్వాసాన్ని పటిష్టపరచుకోవడానికి దేవుని ఎడల నమ్మకాన్ని, దేవుని ఎడల ప్రేమను పెంచుకోవడానికి దేవుడు అనేక అద్భుతాలు చేయడానికి ఒక సాధనముగా మారుతూ ఉన్నారు. మనము ఈ క్రింది అద్భుతాన్ని పరిశీలించినట్లయితే దేవుడు అంతోని వారి ద్వారా ఏ విధముగా తన ప్రేమను వ్యక్తం చేస్తున్నారు అనేది స్పష్టమవుతూ ఉంటుంది. ఫ్లారెన్స్లో ఒక పేద కుటుంబము ఉంటూ ఉండేది. అనుకోకుండా ఆ కుటుంబంలో ఉన్నటువంటి పంతొమ్మిదేళ్ల యువతి జబ్బు చేసింది. ఆ జబ్బే పక్షవాతముగా మారుతూ ఉంటుంది. తమకు ఉన్నటువంటి దాంట్లోనే ఆ కుటుంబీకులు అనేక హాస్పిటల్స్కు తిప్పుతూ ఉన్నారు. ఈ రోజులలో మాదిరిగా ఆ రోజులలో వైద్య సదుపాయాలు అంత ఎక్కువగా లేవు. అయినప్పటికీ కూడా వివిధ రకాలైనటువంటి హాస్పిటల్స్కు ఆ యువతిని తీసుకుని వెళుతూ ఉన్నారు. ఆమె కాళ్ళు చచ్చబడిపోయాయి, ఒక చేయి చచ్చబడిపోతూ ఉంది. నడవడానికి అస్సలు అవకాశం లేదు. ఎక్కడికి వెళ్ళినా నేలపై పాకుకుంటూనే వెళ్ళాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడుతుంది. వయస్సులో ఉన్నటువంటి బిడ్డ అలాంటి దుస్థితికి గురైనప్పుడు ఆ తల్లిదండ్రుల ఆవేదనకు అంతే లేదు. ఏదో ఒక విధంగా తమ బిడ్డకు నయం చేయించుకోవాలి అన్నటువంటి ఆశతో అనేక ఆసుపత్రులకు తిప్పుతూ ఉన్నారు. ఉన్నటువంటి ఆస్తి అంతా కూడా కర్పూరములా కరిగిపోతూ ఉంటుంది. అయినప్పటికీ తమ బిడ్డ జీవితంలో ఏ మాత్రము కూడా మార్పు లేదు. ఆ వ్యాధి అలాగే మిగిలిపోయింది. నిరాశతో వాళ్ళు కృంగిపోయి ఉన్నటువంటి ఆ సమయంలో ఎవరో ఒక స్త్రీ వారికి ఓ సలహాను ఇచ్చింది. ఆ సలహాను పాటించినటువంటి ఆ తల్లిదండ్రులు అక్కడ ఉన్నటువంటి ప్యాషియన్ సభకు చెందినటువంటి అమ్మగార్లకు తమ బిడ్డను అప్పచెపుతూ ఉన్నారు. ఇక మేము చూచుకునేటువంటి శక్తి మాకు లేదు, ఏదో ఒక విధముగా ఈ బిడ్డ ఆలన పాలనంతా ఇక మీరే చూసుకోవాలమ్మా అని చెప్పి ఆ అమ్మగార్ల చేతిలో పెడుతూ ఉన్నారు.
మరి సహజంగానే ఇప్పుడు కూడా అమ్మగారు చాలామంది మరి అనేక కాంగ్రిగేషన్స్ ఇలా అనాథలుగా మిగిలిపోయినటువంటి వారు, లేకపోతే ఎవరు చూడకుండా వదిలివేయబడినటువంటి పిల్లలను చేరదీసి వాళ్లకు విద్యా బుద్ధులు చెప్పించడమే కాకుండా వాళ్ళ జీవితాలు కూడా స్థిరపడేటట్లు చేస్తూ ఉన్నారు. అందుకే ఆ అమ్మగారులు కూడాను ఈ బిడ్డను చేరదీశారు. తమ వద్ద ఉన్నటువంటి ఆ పక్షవాతపుతో కూడిన ఆ యువతికి వాళ్ళు ప్రతిరోజు చెబుతూ ఉండేవాళ్ళు, అమ్మ నీవు అంతోని వారి ఎడల భక్తి కలిగి పట్టుదలతో విశ్వాసముతో ప్రార్థన చేయి, తప్పకుండా దేవుడు ఆ పునీతుని ద్వారా నీ వ్యాధిని నయం చేస్తారు అని చెప్పి చెప్పారు. వారి మాటలపై నమ్మకం కుదిరినటువంటి ఆ యువతి ప్రతిరోజు కూడా ఖచ్చితంగా అంతోని వారికి ప్రార్థన చేస్తూ ఉండేది. కాన్వెంట్లోనే ఉంది కాబట్టి సహజంగా అమ్మగారులతో పాటు ప్రార్థన మూడు పూటల అలవాటు అవుతూ ఉంటుంది. కాబట్టి మరింత ఎక్కువగా భక్తితో శ్రద్ధతో ఆమె ప్రార్థన చేయడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అదే సమయంలో అక్కడ శాంతాక్రూస్లో అంతోని వారి పండుగ చాలా ఘనంగా చేస్తారు. ఈ శాంతాక్రూస్ అనేటువంటి పట్టణానికి అమ్మగారులు కూడా పండుగకు వెళుతూ వెళుతూ ఈ యువతిని మోసుకొని వెళుతూ ఉంటారు. ఎందుకంటే నడవలేదు కాబట్టి వాళ్లే తీసుకుని మోసుకొని వెళుతూ ఉంటారు. దేవాలయంలో కూర్చోబెట్టి, అమ్మ నువ్వు చాలా భక్తిగా ప్రార్థన చేయి ఈ పండుగలో, మరి అంతోని వారు చాలా అద్భుత శక్తి కలిగినటువంటి వారు కాబట్టి నీవు నిష్ఠగా ప్రార్థన చేయి అని చెప్పి వాళ్ళు ఒక చోట కూర్చోబెట్టి వాళ్ళ ప్రార్థనలో వాళ్ళు మునిగిపోయారు. దివ్య బలి పూజ ప్రారంభమైంది. నడి పూజ జరిగేటువంటి సమయంలో అకస్మాత్తుగా ఆ యువతి పెద్దగా కేక వేసింది. మామూలుగా నడి పూజలో మనం చాలా నిశ్శబ్దంగా ఉంటాం, ఎవరమో మాట్లాడము. మరి అలాంటి టైంలో ఆ యువతి అంత పెద్దగా కేక వేసేసరికి అందరూ కూడా ఉలిక్కిపడి ఆమె వైపు చూస్తూ ఉన్నారు. ఆమె చెంగున లేచి నిలబడి అటు ఇటు నడుపు సాగింది. అలా నడుస్తూ దేవుణ్ణి బాగా గట్టిగా ఆ భక్తితో దేవుణ్ణి స్తుతిస్తూ ఉంది. అది చూసినటువంటి ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. దేవుడు అంతోని వారి ద్వారా చేసినటువంటి ఆ అద్భుతము, అది కూడా వారి పండుగ రోజునే అంత గొప్ప అద్భుతం చేసినందుకు ఆమెతో పాటు భగవంతుణ్ణి వాళ్ళందరూ కూడా స్తుతిస్తూ ఉన్నారు.
ఈ అద్భుతము మనకు ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని నేర్పుతూ ఉంటుంది. అదేమిటి అంటే ప్రార్థన, విశ్వాసము. విశ్వాసముతో కన్నీటితో చేసేటువంటి ఆ ప్రార్థన దేవుడు ఎప్పుడూ కూడా అంగీకరిస్తూ ఉంటారు. ఆ యువతి తన జీవితం పంతొమ్మిదేళ్లకే ముగిసిపోయింది అన్నటువంటి నైరాస్యములో ప్రతిరోజు కూడా కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉండేది. ఎంత కన్నీరు కార్చిందో ఆమెకే తెలుసు. ఆయన పట్టుదల వదలలేదు, విశ్వాసాన్ని వదులుకోలేదు. అమ్మగారులు చెప్పారు కాబట్టి మరింత గట్టి నమ్మకముతో అంతోని వారిని ప్రతిరోజు కన్నీటితో ప్రార్థన చేసేది. పండుగ రోజు కూడా అందరూ సంతోషముతో పండుగలో పాల్గొంటే ఏమి మాత్రం ఆ దేవాలయంలో కన్నీరు కారుస్తూ ప్రార్థన చేసింది. అందుకే దేవుడు ఆ ప్రార్థనను ఆలకించారు. అంతోని వారితో కలిసి చేయబడినటువంటి ఆ ప్రార్థన దేవునికి ప్రీతిపాత్రమవుతూ ఉంటుంది. అందుకే ఆ ప్రార్థన ఆలకించి ఆమెకు స్వస్థతను చేకూర్చారు. పునీతులు మనకు దేవుడు ప్రసాదించినటువంటి గొప్ప సాధనాలు. వాళ్ళు తమ జీవితం అంతా కూడా ధారపోసి ఒక పవిత్రమైనటువంటి జీవన బాటకు వాళ్ళు పునాదులు వేస్తూ ఉన్నారు. వాళ్ళను అనుసరించి మనము కూడా అలాగే నడవాలి అనేటువంటి ఉద్దేశ్యము. అందుకే మనము ఆ పునీతులను స్మరిస్తూ ఉంటాము. ఎప్పుడైతే వాళ్ళ జీవన విధానాన్ని గమనించి మనము కూడా అలాగే జీవించాలి అనుకుంటామో వారి ఎడల భక్తి పెరుగుతూ ఉంటుంది. అందుకే వారికి మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. మనము ఎప్పుడైతే ఒక పునీతునికి ప్రార్థన చేస్తూ ఉంటామో మనం మాత్రమే ప్రార్థన చేయడం వల్ల మనం గుర్తుంచుకోవాల్సింది అదే. మనతో పాటు ఆ పునీతుడు లేక అంతోని వారు ఖచ్చితంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. అంతోని వారే కాదు, మనం ఏ పునీతుడికి ప్రార్థన చేసినప్పటికీ కూడా ఆ పునీతులు మనతో పాటు ప్రార్థన చేస్తూ ఉంటారు. కాబట్టి దేవునికి మరింత అత్యంత ప్రియమైనటువంటి వ్యక్తి పునీత పాదువాపుర అంతోని వారు. కాబట్టి యేసు ప్రభువు తానే స్వయముగా ఒక చిన్న బాలుడిగా ఆయన చేతులలోనికి వచ్చి ఆయన బాధ నుంచి అంటే శిరోభారము నుంచి విముక్తి చేసినటువంటి ఆ ప్రభువు మరి అదే పునీతుడు మనతో కలిసి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనను ఇంకెంతగా ఆలకిస్తారో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే ఆ పునీతుడి ద్వారా ఆ యువతి ప్రార్థన చేసినప్పుడు ఆమె బాధను కూడా దేవుడు పోగొడుతూ ఉన్నారు. ప్రభువైన యేసు తాను జీవించినప్పుడు ఏ విధముగా పక్షవాతపు రోగులను స్వస్థపరుస్తూ ఉన్నారో అదే విధముగా ఇప్పుడు ఏ ప్రార్థనలో ఆ యువతికి కూడా స్వస్థతను అనుగ్రహిస్తూ ఉన్నారు.
కాబట్టి మనము నిండు విశ్వాసముతో ప్రార్థన చేసినట్లయితే, మనము కన్నీటితో ప్రార్థన చేసినట్లయితే ఏ రోజు కూడా ఆ కన్నీటి ప్రార్థన వృథా కాదు. మనకు చరిత్ర చెప్పేటువంటి సత్యము అది. పునీత అగుస్తీను గారి తల్లి అయినటువంటి పునీత మోనికమ్మ గారు తన కుమారుని కోసమో తన భర్త కోసమో కన్నీటితో రాత్రులు రాత్రులు ప్రార్థన చేసింది. ఒకటి కాదు, రెండు రోజులు కాదు, వారాలు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు. మనలాంటి వాళ్ళైతే నిరాశ నిస్పృహలకు లోనై ప్రార్థన మానేస్తాం. కానీ ఆమె దాదాపు పాతికేళ్ళు ప్రార్థన చేసింది. ఈ పాతికేళ్ళు ఆమె విడిచినటువంటి కన్నీరు వృధా పోలేదు. వాళ్ళు మారు మనసు పొందారు. అగుస్తీను వారు ఏకంగా గొప్ప పండితుడిగా శ్రీసభలో మిగిలిపోతూ ఉన్నారు. కాబట్టి మనము దేవుడికి పునీతుల ద్వారా చేసేటువంటి ఈ ప్రార్థన ఎప్పటికీ వృధా కాదు. మనకు ఉండాల్సిందల్లా కాస్త నమ్మకం, విశ్వాసము. ఖచ్చితంగా దేవుడు చేస్తాడని మనం అనుకోవాలి. నాలుగు రోజులు చేసిన తర్వాత అయ్యో దేవుడు మనకేం ఇవ్వలేదని వదిలేయడం కాదు. దేవుడు ఖచ్చితంగా చేస్తారు, నేను మాత్రం అది జరిగేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉంటాను అన్నటువంటి ఆ దృఢ విశ్వాసము ఎప్పుడైతే మనలో ఉంటుందో ఖచ్చితంగా మనము కోరుకున్నటువంటిది దేవుడు నెరవేరుస్తారు. మనకు ఎప్పుడు ఏది అవసరం అనేటువంటిది దేవుడికి తెలుసు. కాబట్టి ఆ సమయంలో ఆ అవసరాన్ని దేవుడు ఖచ్చితంగా తీరుస్తారు. అందుకు ఒక సాధనము పునీత పాదువాపురంతోని వారు. కాబట్టి ఈ రోజున పునీత పాదువాపురంతోని వారిని స్మరించేటువంటి మనం ఆయన ఎడల మరింత ఎక్కువగా భక్తి ప్రపత్తులు పెంచుకుంటూ గొప్ప గొప్ప అద్భుతాలే జరగాల్సిన అవసరం లేదు. కానీ మన జీవితము సాఫీగా సాగడానికి, ఆనందముగా జీవించడానికి ఎప్పుడైనా ఏదైనా కొరత మన జీవితంలో ఏర్పడినప్పుడు ఖచ్చితంగా అంతోని వారు తన ప్రార్థన ద్వారా తప్పనిసరిగా దైవ సహాయాన్ని మనకు అందిస్తారు అన్నటువంటి నమ్మకముతో ఆ విశ్వాసాన్ని మనం పెంపొందించుకున్నట్లయితే మన జీవితంలో ఖచ్చితంగా దైవ సహాయము అవసరమైనటువంటి వేళలో ఖచ్చితంగా దొరుకుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి విశ్వాసాన్ని ప్రసాదించమని అంతోని వారి ద్వారా భగవంతుణ్ణి ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.